ఈ రాష్ట్ర దిక్సూచి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు రాష్ట్ర యావత్తు ఆరు కోట్ల ఆంధ్రులకు తెలియజేస్తున్నాము. రాష్ట్రానికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి చాలా అవసరం ఉంది. ఆయన సేవలు అవసరం ఉంది. ఆయన చేసిన సేవ ప్రతి ఒక్కరికి గుర్తుంది. ఈరోజు IT hub ఉన్నాయంటే IT గురించి ఒక ప్రత్యేకత, ఒక స్థానం ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఆ రోజు వచ్చిందంటే దానికి కారకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద రాజధాని ముప్పై మూడు వేల ఎకరాలు రాజధాని కట్టబోయే నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా పోలవరం ప్రాజెక్ట్ దాదాపు డెబ్బై శాతం పూర్తి చేసి రైతులకు నేనున్నానని చెప్పి ఒక మెసేజ్ ఇచ్చిన చరిత్ర పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. చేసిన కాడికి మంచి చేసి ఎవరికి కష్టం కలిగించకుండా ఒక సుభిక్షమైన పరిపాలన అందించింది పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. మైనార్టీల సంక్షేమం కోసం పూర్తిగా కంకణం కట్టుకొని షాదీ ముబారక్ స్కీమ్, అబ్రాడ్ స్టడీస్, అదేవిధంగా ఇమాం మోజన్ల జీతాలు, అదేవిధంగా మసీద్ల మరమ్మతులు, అవే కాకుండా ప్రతి ఒక్కరి మైనార్టీల అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన మనిషి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు. ఇదే కాకుండా రైతుల కోసం పెద్దపీట వేశారు. బీసీల కోసం యాభై సంవత్సరాలకి ఒక ప్రత్యేక స్థానం కల్పిస్తూ వాళ్లకు పెన్షన్లు ఇస్తూ బీసీలకు పెద్దపీట వేసి బీసీలే సంక్షేమంగా ధ్యేయం పనిచేస్తూ బీసీల కోసం ఒక ప్రత్యేక చట్టం తీసుకో రాబోతున్న పెద్దలు నారా చంద్రబాబు. ఎన్ని గుణాలు కలిగిన మనిషి, ఏకైక మనిషి, రాష్ట్ర విజనరీ మనిషి. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్డీఏ కన్వీనర్గా ఉన్న ఆ రోజు ప్రధానమంత్రి అయ్యే సందర్భం ఉన్నా కూడా కానీ లేదు, ఫస్ట్ నేను నా రాష్ట్రానికి సేవ చేయాలా, మళ్ళా నేను ఏదైనా చూస్తానని చెప్పి ఒక పెద్ద మాటతో పెద్ద గుణంతో పక్కకు వెళ్ళారంటే ఆయనలో ఉన్న ఆలోచనలే ఈ రాష్ట్రానికి పెద్ద దిక్సూచి అని తెలియజేస్తుంది. అందుకోసం ఆయన డెబ్బై నాలుగో సభ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం ఆయనకు దేవుడు అన్ని ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, రాష్ట్ర ముఖ్యమంత్రి పదవితో పూర్తిగా అందుకునేటట్టుగా, ఆయన ఎదిగేటట్టుగా, రేపు ఆయన సేవలు భారతదేశానికే ఒక ఆదర్శంగా నిలవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మరొక్కసారి మా నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై చంద్ర.